Welcome back to our channel. నేను మీకోసం ఈరోజు నిరుద్యోగుల కొరకు ఒక వార్తను తీసుకొచ్చాను. అదేంటో మనం తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. డైరెక్ట్ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇది కేవలం నిరుద్యోగులకు సంబంధించింది. నిరుద్యోగులకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్తను తెచ్చింది. ఆ వార్త ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిరుద్యోగులకు శుభవార్త, ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు. తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ నిరుద్యోగులకు శుభవార్త చెప్పబోతుంది. అందుకు సంబంధించిన కార్యాచరణ రూపొందిస్తోంది. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేందుకు చర్యలు చేపడుతున్నారు. ఉగాది మరో వారం రోజుల్లో ఉంది. అయితే నిరుద్యోగులకు తెలుగు నూతన సంవత్సర సందర్భంగా శుభవార్త ప్రభుత్వం చెప్పబోతుంది. మొత్తం అరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టుల జాబితాను సిద్ధం చేసింది. అయితే ఉగాది పండుగ నాటికి యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేయనుంది. రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ ఇప్పటివరకు యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పోస్టులను భర్తీ చేసింది. పంచాయతీరాజ్ శాఖలో కారుణ్య నియామకాలతో పాటు యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు పోస్టులు భర్తీ చేసింది. త్వరలో నోటిఫికేషన్లు. ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను కూడా భర్తీ చేయడానికి ప్రభుత్వం పథకం రూపొందిస్తుంది. మహిళా శిశు సంక్షేమ శాఖలో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది, అంగన్వాడీ టీచర్లు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు, హెల్పర్ పోస్టులు రెవెన్యూ శాఖలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు, గ్రామ పరిపాలనా అధికారి పోస్టులకు నోటిఫికేషన్లు రానున్నాయి. అయితే అంగన్వాడీ పోస్టులను సంబంధించి మంత్రి సీతక్క ఇప్పటికే సంతకం చేశారు. పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు ఆమె సంతకం చేయగా మరో రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులకు కూడా ప్రణాళిక సిద్ధమవుతుంది. గ్రూప్ వన్ టూ త్రీ ఎంపికైన రెండు వేల ఏడు వందల పదకొండు మంది త్వరలో నియామక పత్రాలు కూడా ఇవ్వనున్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల కాలం అరవై ఒక్క వేల ఏడు వందల యాభై తొమ్మిది ఉద్యోగాలను భర్తీ చేసి చూపించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యంగా పెట్టుకున్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టులకు నోటిఫికేషన్లు జారీ చేసి భర్తీ చేస్తే ఒక లక్ష పదహారు వేల ఉద్యోగాల ప్రక్రియ పూర్తయినట్లే. గ్రామ అధికారులు, అంగన్వాడీలకు సంబంధించిన నోటిఫికేషన్లు రానున్నాయి. ఇదండి ఈరోజు న్యూస్. ఇంకా మరి ఎవరైతే మరి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో మీరు కూడా ప్రిపేర్ అయి ఉండండి. కోచింగ్ తీసుకునే వాళ్ళు ఇంకా ఏదైనా చేసే వాళ్ళు ఉన్నట్లయితే మనకు త్వరలో నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. వారంలో గుడ్ న్యూస్ ఇవ్వబోతున్నారు మన రాష్ట్రం అయితే, రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారు మరి తొందరగా మీ యొక్క సర్టిఫికేట్స్ కానీ ఇంకా ఏవైనా ఉంటే కూడా రెడీ చేసి పెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నా. Thank you అండి. ఇది ఈరోజు న్యూస్. మరి కొత్త న్యూస్తో మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye.